Hey guys, అందరూ ఎలా ఉన్నారు? మనం స్కూల్ చదివే టైం లోపల మనకి స్కూల్ లోపల సోషల్ నేర్పిస్తారు, ఫస్ట్ సైన్స్ నేర్పిస్తారు, ఇంగ్లీష్ నేర్పిస్తారు. కానీ మనకి నేర్పించాల్సిన సబ్జెక్ట్ అయితే నేర్పించరు. ఆ సబ్జెక్ట్ ఏంటి అనుకుంటున్నారా? మనీ మేనేజ్మెంట్. ఈ సబ్జెక్ట్ కోసం మీరు ఏ స్కూల్కి వెళ్ళినా కూడా మీకు అసలు చెప్పరు, అసలు ఈ టాపిక్నే టచ్ చేయరు. కానీ ఈరోజు మన టాపిక్ కూడా ఇదే, మనీ మేనేజ్మెంట్. అండ్ ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. అది ఏంటంటే, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీ ఒపీనియన్ని కింద కామెంట్లలో కూడా నాకు తెలపండి. And let's get into the video. Friends, అసలు ఈ మనీ మేనేజ్మెంట్ ఎందుకు అవసరం? It's not enough, management is what matters. ఇండియాలో అయితే చాలామంది మంత్లీ ఇన్కమ్తో వాళ్ళ లైఫ్ సెటిల్ అవ్వలేకపోతున్నారు. ఎందుకో తెలుసా మీకు? Because they never learned how to use money wisely. ప్రతి ఒక్కరూ కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటి రండి చూద్దాం. కామన్ మిస్టేక్స్ ఏంటో చూద్దాం రండి. శాలరీ వచ్చినప్పుడు ఏమీ ఆలోచించకుండా డైరెక్ట్గా షాపింగ్కి లేదంటే పార్టీస్కి వెళ్ళిపోతుంటారు. ఇంకా బడ్జెట్ ప్లానింగ్స్ ఇంకా సేవింగ్స్ అయితే వీళ్ళ లైఫ్లో అయితే అస్సలు ఉండవు. ఇంకోటి ఏంటి అంటే, ఈ మధ్యకాలంగా ఎక్కువ ఈఎంఐస్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. క్రెడిట్ కార్డ్ని కూడా యూస్ చేస్తున్నారు, కానీ ఏ ప్లానింగు లేకుండా అయితే చేస్తున్నారు. Zero knowledge about investment or emergency planning. Friends, ఈ వీడియోలో అయితే నేనైతే మీకు చిన్న అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తాను. మనీని ప్లాన్ చేయడం అంటే కంట్రోల్లో పెట్టడం. Money management is not a talent, it's a learnable skill. Friends, ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్పింది జస్ట్ బేసిక్ లెవెల్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే నేను మెయిన్ సబ్జెక్ట్ కోసం ఇంకా సబ్జెక్ట్లో ఉన్న రూల్స్ని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే, నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్కి అయితే తీసుకెళ్తాను. And that's all for today. ఈ వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి నాకు మీ సపోర్టింగ్ చాలా అవసరం కాబట్టి సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. అండ్ నేనైతే రీసెంట్గా మీరు ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చూడాలి అనుకుంటే ఐకార్డ్లో అయితే ఇస్తాను. అండ్ ఏదైనా ఫ్యాక్ట్ వీడియోస్ చూడాలి అంటే డివోషనల్ వీడియోస్ చూడాలి అనుకుంటే అవి కూడా ఐకార్డ్స్లో అయితే వదిలేస్తాను. మీకు ఏ వీడియో మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో అయితే చూడండి. And thank you so much. Bye bye.